పెద్దలందరికీ ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్ సిపి నాయకులు ముఖ్యంగా మంత్రివర్యులు అదేవిధంగా ఎమ్మెల్యేలు నాయకులు కౌన్సిలర్లు సర్పంచ్లు జెడ్పీటీసీలు ఎంపీలు మరి ఈరోజు ప్రేమతో అభిమానంతో శిల్పా కుటుంబం మీద వైఎస్ఆర్ సిపి అభిమానంతో జగనన్న మీద అపారమైన ఆట కబడ్డీ కాదు ఖోఖో కాదు క్రికెట్ కాదు ఈ రోజు ఫుట్బాల్ ఆడ కావచ్చు క్రికెట్ ఆడ కావచ్చు కోడి కావచ్చు నేను ఒకటే చెప్తున్నా ప్రేమాభిమానాలతో తప్పకుండా శిల్పా జెండా మరొకసారి ఎగరబోతుంది అది వైఎస్ఆర్ కొంతమంది ఆకురావుడి మరి ఈరోజు మాట్లాడుతున్నారు ఊరు ఇడిపిస్తారట ఆ నుంచి పారదోలుతారట ఆ అన్నలు మాట్లాడే వాళ్ళు ఎక్కడ ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా ఏ పార్టీలో ఉన్నావు ఎవరి దగ్గర ఉన్నావు నువ్వు మాటలు మాట్లాడమంటే ఒక్క నిమిషం పడుతుంది బిడ్డల్లో ఏమైనా మాట్లాడగలుగుతా కాదు నాకు విద్య నేను అన్ని ఫ్రాక్షణ చూసి అంతమంది నాయకులు చూసి వచ్చిన వాళ్ళని ఎవరైనా సరే మంచికి మంచి చెడ్డకు చెడ్డ ఈరోజు మహానుభావుడు పివి నరసింహరావు ప్రధానిగా వచ్చినటువంటి గడ్డ మనది అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు నీలం సంజీవ రెడ్డి గారు రాష్ట్రపతిగా వచ్చినటువంటి గడ్డ ఎట్లా అన్నో తెలియకపోతే తెలుసుకోమని కోరుతున్నా దయచేసి మాట్లాడేటప్పుడు నోటు అదుపులో పెట్టుకోండి దయచేసి ఎవరిని మాట్లాడాల్సిన అవసరం లే హుందాగా రాజకీయం చేద్దాం హుందాగా మాట్లాడదాం ఎలక్షన్లు వస్తే ఒక రాజకీయం ఎలక్షన్ లేకపోతే ఒక రాజకీయం మాకు కాదు మాకు చేతనైంది ఒకటే పది మందికి సహాయం చేయడం పది మందికి అండగా నిలబడ్డం నన్ను నమ్ముకున్న వాళ్ళకి సహాయం చేయడం మా కుటుంబాన్ని నమ్ముకున్న వాళ్ళకు ప్రాణం ఇవ్వండి మాకు తెలుసు తప్ప ఇంకొకటి తెలియని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా మరి అదేవిధంగా ఇరవై తొమ్మిది సంవత్సరాలైంది నేను వచ్చి మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరి అభిమానంతో మీ అందరి ప్రేమతో ఈరోజు మా కుటుంబం ఇంత వాళ్ళు అయినారు ఈరోజు నాకు ఆ రోజు ఎమ్మెల్యే చేసినా నన్ను మంత్రిగా చేసిన నా బిడ్డను ఎమ్మెల్యేగా చేసిన అది మీ యొక్క అండా దండలే మీ అందరూ కూడా ఉన్న మీ అందరి ఆశీర్వాదంతో పైకొచ్చాము నేను ఒకటే చెప్పదలుచుకున్నా ఎందుకంటే చాలా మంది పెద్దలు ఉన్నారు చాలామంది మాట్లాడాల్సిన వాళ్ళు ఉన్నారు అందులో ఇది బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీకి కావాల్సినటువంటి సభ కాబట్టి మరి నాలుగు సభ కూడా ఎక్కువ నేను చెప్పదలుచుకోలేదు ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి వచ్చినాం శిల్ప సేవా సమితి స్థాపించినాం నంది రైతు స్థాపించినాం ఈ రోజు వరకు ఏ ఒక్క రోజు కూడా నిలబెట్టకుండా ఓడినా గెలిచినా మీ అందరి ఆశీర్వాదంతో అడుగుతున్నాం ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి మీరు చేయాలని తీసుకున్నా ఇరవై ఇరవై తొమ్మిది సంవత్సరాల్లో శిల్పా కుటుంబం ఎవరి దగ్గరైనా ఒక్క రూపాయి తీసుకుందంటే ఈ రోజే రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా మా కుటుంబం కూడా చెప్పిన రవి రాజకీయాల్లో రావాలనుకున్నప్పుడు నేను పిలిచిన వ్యాపారాలు చేయండి కష్టపడంంది మనం ఈరోజు రాజకీయాలు చేయలేము ఒకరు కష్టపడాల్సిందే ఒకరు రాజకీయం చేయాల్సిందే నీకుండీ మరి ఈరోజు నీ దేని మీద ఇంట్రెస్ట్తో చెప్పమని అడిగినా రాజకీయాలా వ్యాపారమా వారే ఇద్దరి మీద అడిగిన నాకు రాజకీయాలు ఇంట్రెస్ట్ అన్నారు ఒకటే కండిషన్ మీద పంపించిన ఈ రోజైనా నీకు ఇబ్బంది పడి ఏ రోజైనా కష్టం నుంచి ఎవరి దగ్గరైనా చేయి ఆపాల్సిన వచ్చినప్పుడు అదే రోజు రాజీనామా లెటర్ పెట్టుకొని ఇంటి దగ్గర కూర్చోమని చెప్పిన ఒక్క రూపాయి చదవాల్సిన అవసరం లేదు శిల్పామోహన్ రెడ్డి బతికినంత వరకు ఒక్క రూపాయి తీసుకుంటే కుటుంబం కాదు కాదు అని చెప్పి అర్వే చేస్తూ మరొకసారి చెప్తున్నా దయచేసి నేను ఎవరినో మాట్లాడడానికి మాట్లాడటంలా కానీ అన్ని చూసి వచ్చిన వాళ్ళం అన్ని ఎరిగిన వాళ్ళం అన్ని ఇబ్బందులు చూసిన వాళ్ళం ఎక్కడ కూడా ఈ రోజు వరకు మాకు భగవంతునిచ్చిన దాంట్లో రూపాయి ఇస్తే అందులో ఇరవై ఐదు పైసలు ఖర్చు పెట్టాలా మీరందరూ అనుకుంటారు శిల్పమో నేడికి ఎవరైనా వేలు కొట్టున్నాయమో వందలు కొట్టున్నాయో అని నేను ఒకటే చెప్తున్నా కానీ శిల్ప వంద రూపాయలు ఇస్తే భగవంతుడు తొంభై తొమ్మిది రూపాయలు ఖర్చు పెట్టే తేన భగవంతుడు నాకు ఇచ్చినాడు తప్ప నా దగ్గర కూడా తెలియదు నేను ఒకటే చెప్తున్నా రోజు మా బిడ్డను రవిచంద్ర యక్ష పెట్టిన మరొకసారి ఎమ్మెల్యే కల్పించడానికి ఈరోజు వాళ్ళకు సంబంధించి మొత్తం మీ అందరి కావాలి మీ ఆశీస్సులు కావాలి మీ యొక్క ప్రేమ కావాలి మీ అందరి ఆశీస్సులతో మీ అందరి విమానంతో మరి మీ బిడ్డను ఒకసారి ఆశీర్వదిస్తారని మరొకసారి ఆశీర్వదించి ఎమ్మెల్యే చేస్తారని తప్పకుండా చేయడానికి అన్ని రకాలుగా మీరు ఉపయోగపడతారని అదేవిధంగా మీ ఆశీస్సులు ఎప్పుడూ మా కుటుంబానికి ఉండాలని ఆ భగవంతుని అల్లాను కోరుతూ ఇద్దరితో వినిపిస్తున్నా జై జై జగన్ అన్న జై వైఎస్ఆర్ జై వైఎస్ఆర్